హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న శ్రీకృష్ణ సారీస్ అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ, డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి అయితే మనం ఎప్పటికప్పుడు కలెక్షన్స్ అనేది షేర్ చేస్తూనే ఉంటాము. సో చాలా కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఈవెన్ మేము మీరు రీసెలర్స్, బుటిక్ వాళ్ళు ఎలా కావాలి అన్నా కూడా ఇలా చూసుకుంటే మీకు ఏంటంటే ఇక్కడ క్యాటలాగ్స్ కలెక్షన్ అవి కూడా చాలా కలెక్షన్ ఉంటాయి. అండ్ దుపటాస్ కూడా ఎప్పటికప్పుడు మనకి checks, organza dupatta, cut work patterns కూడా అయితే చాలా కలెక్షన్ ఉంది. సో ఇలా మీరు చూస్తే ఇప్పుడు ఏంటంటే మనకి కేరళ కుట్టి శారీ కలెక్షన్ కూడా చాలా అయితే రీస్టాక్ చేశారు. లాస్ట్ టైం ఏంటంటే మనం బండిల్స్ వైజ్ అయితే షేర్ చేసాం. సో డిజైన్స్ అనేది క్లమ్జీగా ఉంది అన్నారు. అందుకే ఇవాళ మీకు ఏంటంటే చాలా వరకు డిజైన్స్ అనేది అయితే చూపించాను. ప్రతి సారీ కూడా ఆల్మోస్ట్ అయితే షేర్ చేశాను. సో హ్యాపీగా అయితే చూసేసండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేయండి. లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో అట్లా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇట్లా బిజీగా ఉన్నా కూడా మన ఆన్లైన్ అయితే మనం వీడియో అనేది అయితే ప్రెజెంట్ చేస్తున్నాము. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. రాము గారు, సెకండ్ కలెక్షన్ ఏంటి వీడియో ఇప్పుడు?
ఇది అన్ని కుటుంబాలు ఉన్నాయి.
ఓకే, సో సర్వమత సమ్మేళనం అన్నీ ఉన్నాయన్నమాట.
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే,
మిస్టేక్
మిస్టేక్ ఉంటుంది.
అనుకొని చూసుకోవడమే.
ఓకే,
మిస్టేక్ వచ్చినా నాకు సంబంధం ఉండదు. కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
ఓకే, మరి అందుకే మిస్టేక్ ఉన్నా తీసేసుకోవచ్చు అనమాట. ఓకే, సో రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
రెండు వందలు
రెండు వందలు, అమ్మో, ఓకే, యాభై కూడా లేదండి, రెండు వందలే అగో చెప్తున్నారు కదా. సో రెండు వందలే అనమాట. ఐదు నుంచి ఆరున్నర, ఆరు.
ఆరు.
ఓకే, చూసుకోండి చక్కగా మీకు ఐదు నుంచి ఆరు మీటర్ల వరకు వస్తుంది. మిస్టేక్ ఉంటుంది అనే తీసుకోండి. రెండు వందలు మాత్రమే. అసలు చూడండి ఎంత హెవీగా అయితే ఉన్నాయో మనకి. కానీ డ్యామేజ్ ఎక్కడైనా ఉంటుందేమో, అందుకని ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ మనకి ఆరు తొంభై తొమ్మిది, ఐదు తొంభై అంటే అన్నీ ఉన్నాయి. చెప్పారు కదా మొత్తం సర్వమత సమ్మేళనం అని, చక్కగా అన్నీ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా కూడా హ్యాపీగా అయితే పింగ్ చేసుకోండి. కలెక్షన్ అయితే ఇంకో వేవ్స్ డిజైన్లో కూడా బాగుంది కదా, మంచి peacock blue combination, wow dark అంటే గ్రే కలర్ మీద నవీ బ్లూ విత్ ఎల్లో వస్తుంది. ఇది చూడండి చక్కగా హ్యాపీగా ఎవరికైనా కావాలంటే పిక్ చేసేసుకోవచ్చు అనమాట. చెప్పలేమండి, గబగబా అయిపోతున్నాయి చీరలు అయితే. ఎందుకంటే అందరు ఫొటోస్ పెడుతున్నారు, అయిపోతున్నాయి అయిపోతున్నాయి, మరి అయిపోతున్నాయి. తక్కువ కాస్ట్కి ఉంటాయి కాబట్టి అయిపోతాయి. సో అందుకే చెప్తాను, నిద్రపోవద్దు. వీడియో పెట్టగానే చూడాలంటే పక్కన ఉన్న గంట కొట్టుకోండి.
యాక్చువల్గా ఇంటికి వెళ్ళి భోజనం నాకు నిద్ర వచ్చేసింది.
అమ్మో
కాకపోతే ఏంటంటే నిన్న మిస్ అయిపోయా, మా ఫ్రెండ్ సినిమా మిస్ అయిపోయింది, రవితేజ ఈరోజు వెళ్ళిపోవాలి నేను
ఓకే. ఆహా! ఓకే. ఇది అయిపోగానే అప్పుడు సినిమాకెళ్ళిపోతారు ఇంక చూసుకోండి.
అంతే.
అందుకే ఫాస్ట్ ఫాస్ట్‌గా చూసేయండి. మంచిగా మన లంగా ఓణి సెట్‌లకి దానికి కూడా బావుంటాయండి. అసలు పింకు, బ్లూ డబ ఇది చూడండి బ్లాక్ లవర్స్‌కి బ్లాక్ కూడా ఉంది. బాక్సెస్ డిజైన్ రెండు వందలేనండి. కేవలం రెండు వందలే. సో, త్వర త్వరగా వచ్చేసండి. చక్కగా రెండు కళ్ళు పెట్టుకుంటే.
ఒకవేళ వారు మొత్తం తీసుకున్నా నెక్స్ట్ వాళ్ళకి అందదండి.
ఆ!
ఇంకా
అది నిజమే. ఎందుకంటే తక్కువకున్నాయి కదా! మల్టిపుల్ కలెక్షన్ కాబట్టి చక్కగా తీసేసుకోవచ్చు ఎవరైనా. కా అంటే ఇప్పుడు రీసేల్స్ ఉంటారు కదా! అలాంటి వాళ్ళు ఏంటంటే చక్కగా తీసుకొని డివైడ్ చేసుకున్నారనుకో, మిస్టేక్ ఉంటే ఒకటి, మిస్టేక్ లేకపోతే ఒక కాస్ట్ అలా పెట్టుకోవచ్చు. వీళ్ళు అలాగే డివైడ్ చేయరు. చక్కగా మీరు డివైడ్ చేసుకొని అమ్మేసుకోండి, లాభం అయితే వస్తుంది శుభ్రంగానే. రెండు వందల రూపాయలు ఐదున్నర నుంచి ఆరు.
ఒకటి కావాలన్నా అదే రేటుకి ఇస్తానండి, మొత్తం కావాలన్నా అదే రేటు.
ఆ! ఓకే. అంటే ఇంకా ఒకటే.
ఒకటి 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 కొన్నారనుకోండి ఇరవై మందికి అప్ చెప్పొచ్చు దాన్ని, మొత్తం కొంటే ఒకరికి పోతుంది.
ఆ! అవును. అది నిజమే. ఒకరికి వెళ్ళిపోద్ది అది. సో, చూసుకోండి ఎవరికి కావాలో వాళ్ళు ఫస్ట్‌గా.
అందులో హెవీ లేజర్ వచ్చిందండి.
ఇది ఇంకా అదే రేటు. ఆహా! అయితే అదిగో ఏదైనా ఇంకొకటే రేట్ అండి. సో, కొంచెం చూసుకోండి, ఐదున్నర నుంచి ఆరు మీటర్ చీర అయినా సరిపోద్ది. హ్యాపీగా మనకి ఐదున్నర ఆరే కదా. సన్నగా ఉన్న వాళ్ళకైతే బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. లేదా చక్కగా కుర్చీలు ఎక్కువ పెట్టి శుభ్రంగా కట్టుకోవచ్చు. మంచి లేజర్ కలెక్షన్ కూడా ఉందండి ఇందులో అయితే. చూడండి అసలు భలే ఉన్నాయి. అదిగో మెత్తగా ఉంటాయి.
ఈ ఒక కలర్ కావాలంటే ఇరవై చీరలు ఉన్నాయండి,
ఆహా! ఈ పింక్లోనా? ఓకే. సో, బాగున్నాయి.
ఇరవై చీరలు ఉన్నాయి.
ఇరవై చీరలు ఉన్నాయి ఇదిగో సేమ్ కలర్. సో, చూసుకోండి ఎవరికైనా కావాలి అంటే హ్యాపీగా.
ఇది కూడా కావాలంటే ఇరవై చీరలు ఉన్నాయండి.
ఓకే. ఈ బంపర్ ఆఫర్ ఏదో బాగుంది, ఒకేలాంటి ఇరవై వేసి ఉన్నాయి చూసుకోండి.
ఆ రెండే ఉన్నాయి.
ఆహా! అంటే డైలీ వేర్లో కూడా మీకు థీమ్ కావాలంటే చక్కగా తీసేసుకోండి, బాగున్నాయి.
క్రేప్, ఒరిజినల్ క్రేప్ అండి ఇది.
ఓకే. ఇగో క్రేప్ షైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఇదిగో షైనింగ్ బోర్డర్ అది కూడా విత్ డిజైన్ కూడా వస్తుంది గ్రే కలర్ మీద. ఏదైనా రెండు వందలు ఈ కలెక్షన్ అంతా చూసుకోండి హ్యాపీగా. అండ్ పర్చేస్ కూడా ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి.
ఈ రెండు ఓపెన్ చేస్తాను చూసుకోండి,
ఓకే. సో ఫ్లోరల్స్ అలాగే అంటే ఎక్కువ ఎక్కువ చీరలు ఉన్నాయి కదా, ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. కావాలి అన్న వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మో ఓపెన్ చేసి ఫోల్డింగ్స్ అంటే కష్టం అండి. అదిగో చూడండి చీర మొత్తం ఇదిగో ఇలా వస్తుంది. డిఫరెంట్గా ఉంది డిజైన్, బాగుంది. ఓకే. అదిగో. ఓకే. నెక్స్ట్ ఇంకొకటి ఇంకా పింకిష్ రెడ్ బాగుంది ఇది కూడా చూసుకోండి. ఇది సేమ్ కావాలన్నా ఇరవై తీసుకోవచ్చు. ఇదిగో లేదా అందరూ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించామంటే తీసేసుకోండి, మెత్తగా ఉంటాయి చక్కగాను, బాగున్నాయి.
అవకాశం ఇవ్వదులేండి, శారీసే వాడతారు క్వాలిటీ పట్టుకుని చూడండి.
అదే అండి, సారీసే వాడేస్తారు, మెత్తగా ఉంది. అదే చక్కగా ఇంట్లో వాడికి బాగుంటాయండి, గుచ్చుకోవట్లేదు, మెత్తగా ఉన్నాయి. కలెక్షన్ చాలా బాగుంది. సో హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి, చాలా కలెక్షన్ అయితే ఉంది.
రామయ్య,
ఇదిగో ఇదిగో చూసుకోవచ్చు కదా ఇలా అనమాట. ఇదిగో ఫ్లోరల్ కాన్సెప్ట్ ఇవి.
ఈ స్టాక్ ఏంటంటే తక్కువ ఉంది కాబట్టి ఒక ఛానల్కే ఇస్తున్నానండి.
ఓకే సార్, అవును లిమిటెడ్ స్టాక్ ఉంది ఇది.
ఎందుకంటే మూడు ముగ్గురికి ఇచ్చామనుకోండి నలుగురికి తన్నుకుంటారు, నాకు నిద్ర పట్టదు.
అదే ఫస్ట్ మీకు
అది
కొందరు నాకు మెసేజ్ చేస్తున్నారండి, నాకు మెసేజ్ చెయ్యొద్దు దయచేసి వినండి. నాకు పెట్టిన వేస్ట్ ఆఫ్ టైం, మీకు షాప్ వాళ్ళకే పెట్టండి, వినండి. ఎందుకంటే మేము వీడియోస్ తీస్తాము పెడతాము అంతే. మీ కలెక్షన్ కావాలి కొనుక్కోవాలంటే షాప్ వాళ్ళకే పింక్ చేసుకోవాలి. చూడండి ఎంత కలెక్షన్ అయితే ఉందో, కానీ లిమిటెడ్, అంటే మల్టిపుల్ డిజైన్స్ వస్తున్నాయి, చక్కగా కలర్స్ కలర్స్ ఉన్నాయి. హ్యాపీగా ఇట్లా మీరు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ చేర్చుకుంటా ఉన్నా కూడా చక్కగా పింక్ చేసుకోవచ్చు. కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. సో డ్యామేజ్ ఉంటుంది అనేది తీసుకోండి. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు. సో చూడండి విత్ హెవీ బార్డర్స్. ఇవి ఇవేంటి సార్ మనకి?
రకరకాలు చెప్పా కదా, సమస్త లోకం అని చెప్పే కదా.
ఓకే, డ్యామేజ్.
ఏమైనా డ్యామేజే.
ఓకే,
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
సో భలే బంపర్ ఆఫర్ వీడియో ఇది చూసుకోవచ్చు. మీకు వెనకాతల జెరీ లైన్స్ వస్తున్నాయి, మళ్ళీ బిగ్ బార్డర్. ఇగో చూసుకోండి, ఐదున్నర నుంచి ఆరు. ఇవన్నీ డోలా వస్తున్నాయి.
ఇది అనుకోండి మీరు లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు.
అంత బార్డర్ వచ్చింది కదా, బాగుంటుంది ఆ బార్డర్ డిజైనింగ్ అది. అసలు మీ షాప్కి వచ్చిన వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే ఇంకా వాళ్ళకి ఆటోమేటిక్గా డిజైన్ ఐడియాలు వచ్చేస్తాయి. ఇంత తక్కువలోని చక్కగా తీసుకెళ్ళి క్రాప్ టాప్స్ అయినా లాంగ్ ఫ్రాక్స్ అయినా సో ఎలా కావాలన్నా డిజైన్ చేసుకోవచ్చు. ఇందులో మనకి డోలాలు ఉన్నాయి, డోలా డిజిటల్ వస్తున్నాయి, క్రాస్ లైన్లు ఉన్నాయి, అన్ని కలెక్షన్ ఉన్నాయండి. ఒకటి అని అయితే చెప్పలేదు. సో మల్టిపుల్ మిక్స్డ్ కలెక్షన్ అనమాట. సెకండ్ వీడియో అయితే మొత్తం కూడా ఏది తీసుకున్నా రెండు వందలే. ఇదిగో చూడండి హెవీ బార్డర్లు వస్తున్నాయి బ్లూ మీద, చక్కగా ఇట్లా సింపుల్ బార్డర్. రోజు ఇంట్లో వాడుకోవడానికి చీరల్లో చక్కగా తీసుకున్న ఇలాగా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ కూడా మనకి బ్రిక్ కలర్ ఉంది, పికాక్ బ్లూ ఉంది, మెరూనిష్ పింక్ వస్తుంది, డార్క్ మెరూన్ ఉంది, అండ్ ఇదిగో గ్రీన్ షేడ్లో కూడా వస్తుంది, టిడ్ బిట్ గ్రీన్ అంటాం కదా ఆ కలర్ అయితే ఉంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి, అదే పచ్చి మామిడికాయ రంగు అంటారు అలా. అండ్ నెక్స్ట్ చూడండి rust colour combination, wow baby pink భలే ఉంది. ఫెయిర్ అండ్ లవ్లీ రోజ్ కూడా అంటారు, సో అలా కూడా పిక్ చేసుకోవచ్చు. మంచి grey colour with gold border, mango butti design. ఇదిగో మనకి స్నఫ్ కలర్కి క్రాస్ లైన్స్ డాట్స్ డిజైన్ అనమాట. నెక్స్ట్ మెహ ఇలా మనకి వన్ బై వన్ చూసుకోవచ్చు. ఇట్లా మనకి మెహందీ గ్రీన్కి డార్క్ థిక్ గ్రీన్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఎల్లో కలర్కి స్నఫ్.
నిన్న కోయంబత్తూర్ ఇచ్చారు, మొన్న సారీ వచ్చారు, డెబ్బై వేలు కొన్నారు, కాలేజీకి వెళ్ళిపోయారు.
ఓకే.
డెబ్బై వేలు కొనుక్కున్న అమ్మేసుకుందంట. మళ్ళా మనకి కాల్ చేశారు, సార్ పచ్చ డ్యామేజ్ ఉంది సార్ అని.
వా
మేడం చెప్పే కదా నేను డ్యామేజ్ వస్తాయని చెప్పే కదా, అన్నీ అమ్మేసి పచ్చ డ్యామేజ్ చెప్పండి, నేను ఫోన్ చేయాలంటే కాదు సార్ పచ్చ డ్యామేజ్ వచ్చింది చెప్పాను, మమ్మల్ని మీకు రిప్లిస్తామని కాదు హ్యాపీగా ఉన్నాను. నాకు
అదే ముందు టెన్షన్ వస్తుంది కదా, మనం అందుకే పదం వాడుతున్నాం అంతే.
అది చెప్పేగా డ్యామేజ్ అంటే చెప్పేస్తాను నేను, నచ్చితే గురించి నాకు తెలియదు.
అదేలేండి,
తర్వాత మీరు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, రెస్పాన్స్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
సరిపోద్ది. ఆ పదం వాడితే ఇంకా టెన్షన్ ఉండదు అనమాట. సో అందుకే మనం అయితే మెన్షన్ చేసేస్తామండి. సో డ్యామేజ్ ఉంటుంది అని అయితే చెప్పేస్తాం. ఆ పదం వాడితే ఇంకా తప్పు ఉండదు అనమాట వచ్చినా కూడా. సో ఏంటి రాము గారు మనకి సిక్స్ మీటర్స్ వస్తాయి మొత్తం.
ఇవన్నీ ఆరు మీటర్లు అండి, డ్యామేజ్ ఏమి ఉండదండి, పళ్ళు రాదు.
ఓకే,
హెవీ బ్రాండ్
ఆహా! పళ్ళు రాకుండా చక్కగా మనకి ఇలాగ కలర్స్ ఉన్నాయి చూసుకోండి. మంచి బ్రాండెడ్ అన్నమాట. ఇంకా ఇదిగో మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి చీరలు అయితే. ఇది క్రేపు, సో జార్జెట్ అన్నీ ఉన్నాయండి, కానీ మెత్తగానే ఉన్నాయి ఏవైనా సరే. ఇదిగో సో ఇలా చూసుకోవచ్చు. ఇగో కలర్స్ కూడా ఎల్లోలో కావాలి సింపుల్గా అన్నా కూడా తీసుకోండి. పళ్ళు అయితే రాదు, five and half to six meters అయితే వచ్చేస్తుంది.
ఆరు కంపల్సరీ వస్తుంది.
ఓకే, ఆరు మీటర్లు కంపల్సరీ. ఇదిగో ఇందులో క్రేప్ అన్నీ చూడండి, షైనింగ్ ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా.
ఇది కూడా టూ హండ్రెడ్ అండి.
ఇది రెండు వందలే. ఓకే, సో రెండో వీడియో అంతా రెండు వందల కలెక్షన్ అండి ఇవాళ.
ఇంకా ఉన్నాయి ఇస్తా.
ఇదిగో ఓకే ఓకే సార్. ఇదిగో చూడండి డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయి మనకి. సో ఇట్లా మనకి uniform colour, tidbit blue, so చాలా కలెక్షన్ అనమాట. ఇలా మీరు సో ఏవైనా పింక్ చేసుకోండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది హోల్సేల్ రిటైల్. అండ్ మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి సో వీడియో కాల్లో కూడా అయితే మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట కలెక్షన్ అనేది.
ఇదిగో ఇవన్నీ ఇవి కూడా తీసేయగా. ఇదిగోండి
సో హోల్సేల్ are retail. ఇదిగో నేవీ బ్లూ కూడా ఉంది, డార్క్ బ్లూ ఉంది. ఇదిగో డార్క్ మనకి గ్రేప్ వైన్ విత్ రెడ్ కాంట్రాస్ట్లో భలే ఉంది, కట్ట బ్రైట్గా కనిపిస్తుంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే పిక్ చేసుకోండి. టూ హండ్రెడ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. ఇవి
టూ హండ్రెడ్ ఆరు మీటర్ ఫ్రెష్ ఐటమ్.
ఆరు మీటర్లు రెండు వందలు ఫ్రెష్. ఓకే, సో చూసుకోవచ్చు అనమాట. ఇవి మీ ఇష్టం, ఎలా అయినా పర్లేదు, సారీగా కానీ డ్రెస్ డిజైనింగ్ కానీ ఐడియాలు మీవి, కలెక్షన్ వీళ్ళది అన్నట్టుగా ఉంటాయండి ఎప్పుడు కూడా.
మీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఒక నాలుగు రోజులు ఆగండి.
ఇంకా ఉన్నాయా?
కొత్త ఇంట్లోకి వెళ్ళాం కదా, ఇది మేము డెకరేషన్ చేపిస్తాం.
ఓకే.
మీకు ఈ కలర్ కావాలని ఈ కలర్ ఏ కలర్ అయినా సరే ఆ ఇంటి మ్యాచింగ్ ఉంటుంది.
ఓహో!
ఆ మ్యాచింగ్ ప్రకారంగా అన్ని అన్ని రంగులు తీసుకెళ్తాం. ఇంటికి ఏది మ్యాచింగ్ అవుతుందో అలా సెట్ చేస్తాం చూడండి, అప్పుడు మీరు చెప్పండి.
Okay sir. So అంటే డిజైనింగ్కి
ఇదే రెండు మీటర్ బయట కొనాలంటే నాలుగు వందల రూపాయలు డోర్ కట్టిన ఐదు వందల రూపాయలు ఉంటుంది.
అవును.
ఈ తాను తాను చూసుకుంటే ఆరు మీటర్లు వస్తుంది, రెండు వందలకు వస్తుంది, మూడు గుమ్మాలకు వస్తుంది.
బాగుంది. ఆహా! చక్కగా మీరు ఆహో మీరు ఇంకో ఐడియా ఇచ్చారు. ఓకే, కట్టన్లో కూడా వాడిమంటున్నారండి. బాగుంది అయితే ఈ ఐడియా ఏదో నాకు లైట్ ఎలగలేదు. ఓకే, సో బాగుందండి. నిజమే, మన వాల్ కలర్ బట్టి కూడా చక్కగా తీసుకెళ్ళి పెట్టేసుకోవచ్చు.
చక్కగా లైట్ వెయిట్ వాడుకోవచ్చు. ఇంట్లో కొంతమంది లేడీస్ అంటే కట్టడం బరువుగా ఉంటుంది, ఉతకలేరని అల్లాడిపోతున్నారు.
అవును అవును, బాగున్నాయి ఇది.
అలా ముంచిలా లేకుండా చాలు.
అదే బాగున్నాయి, బాగుందండి. చక్కగా మంచి ఆఫర్ అయితే ఇచ్చారు. సో రాఖీ స్పెషల్ అనమాట ఇవి కూడా మనకి. హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. చాలా కలర్స్ అండ్ సెల్ఫ్ చిన్న డిజైన్ షేడ్లు కూడా వస్తున్నాయి కాబట్టి మీ అంటే మీ ఇంటి వాల్ డిజైన్ కలరింగ్ బట్టి మీరు కావాల్సిన పిక్ చేసుకోవచ్చు అనమాట. ఇగో ఇలా అన్ని కలర్స్ ఉన్నాయి. ఆరు మీటర్లు మళ్ళీ ఫ్రెష్. సో కర్టెన్ అంటే
ఒకటే కలర్ నాలుగు కావాలి నా ఇస్తా, నాలుగు తాను కావాలి నాలుగు తాను కూడా ఇస్తా.
ఆహా చక్కగా ఇంటి మొత్తానికి ఇంకొకటే అనమాట.
నేను అందుకే చెప్పింది మా ఇల్లు మొత్తం చూపిస్తా ఒకసారి.
ఓకే ఓకే సార్. సో చూసుకోండి, అదిగో వాళ్ళ ఇంటికి కూడా ఇవన్నీ వాడేసుకొని అప్పుడు మనకు చూపిస్తాను అన్నారు. సో అలా కూడా అయితే హ్యాపీగా వీడియో అనేది కవర్ చేసుకోవచ్చు. ఒకే కలర్ మొత్తం ఓవరాల్గా కన్నా తీసుకోవచ్చు. అంటే కొంతమంది లైట్, కొంతమంది డార్క్ ఇష్టపడతారు కదా, సో అలా లైట్ అండ్ డార్క్ కావాల్సిన వాళ్ళకి అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చి ఉన్న ఎంత బాగుందో చక్కగా మనకి బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వచ్చింది. కానీ ఏదైనా మీకు రెండు వందలే, ఇంకా రేట్ అనేది అయితే చేంజ్ ఏం లేదు. చక్కగా రెండు వందలకి కొనేసుకోండి. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇక ఇలా గోల్డ్ కలర్ ఇది ఓనీలాగా దేనికో ఇంకా అతను చెప్పారని కాదు, మీ ఇష్టం, ఇంకా ఎలా అయినా.
ఇంతవరకు రెండు వందలు క్లోజ్ చేద్దామండి.
ఓకే
ఇదిగోండి, ఇంకా ఇవి ఉన్నాయి, ఇంకా రెండు వందల రూపాయలు ఎన్ని.
ఓకే, సో అవన్నీ టూ హండ్రెడ్. ఓకే, సో చూసుకోవచ్చండి, చాలా కలెక్షన్ అనమాట మనకి అవన్నీ కూడా.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే, సో ఇవన్నీ కూడా మీకు టూ హండ్రెడ్ కలెక్షన్ చాలా అయితే ఉన్నాయి. హ్యాపీగా ఐడియాలు అతను కూడా ఇచ్చేస్తున్నారు. సో హోమ్ డెకర్ కింద కూడా వాడేసుకోండి అని. సో చక్కగా అలా కూడా అయితే వాడుకోవచ్చు, లేదంటే ఫ్రాక్ సైజ్ కానీ క్రాప్ టాప్స్ ఎలా కావాలంటే.
ఇదే ఐటమ్ మాకు విండోస్ వాడుతున్నాము, డోర్ కర్టెన్స్ వాడుతున్నాము, సోఫా సెట్లు వాడుతున్నాము.
అదిగో
ఇంకోటి సింగిల్ కాట్ డబల్ కాట్ కూడా మ్యాచింగ్ చక్కగా జిగ్జాగ్ చేసుకొని హ్యాపీగా సెట్టింగ్ చేస్తే అసలు యూనిఫామ్ అంటే ఇల్లా అనిపించాలి.
మీరు బాగున్నారు. ఓకే
అది ఇల్లు అని కాదు, మహాలక్ష్మి ఇల్లు అనిపించాలి.
ఓకే ఓకే, సో బాగుందండి మీ ఐడియా అయితే బాగుంది. చూసేద్దాం సార్ చేసింది చూసి అప్పుడు మేము కూడా, కానీ అంతవరకు అందం బాగుంటుంది, ఇల్లు అందంగా ఉంటుంది.
తక్కువ బడ్జెట్, ఇంటికి లాభం.
ఓకే, సో చూసేద్దాం అది కూడా. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ వీడియోకి అయితే వెళ్ళిపోదామండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.